వీడియో మాట్లాడే ముందు లైక్ చేయండి, లైక్ చేయండి, చేయండి, లైక్ చేయండి, లైక్ కొట్టండి. ముందు లైక్ కొట్టాలి, మీరు లైక్ కొట్టాలి, వైరల్ అవ్వాలి. ప్లీజ్ లైక్ కొట్టండి, ప్లీజ్ లైక్ కొట్టండి. హాయ్, ఎలా విన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. మా రాబోయే రోజుల్లో బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ ఇరవై తేదీ నుంచి మనకి నెల్లూరు, ప్రకాశం, కడప జిల్లాల సత్యసాయి ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాబోయే రోజుల్లో మనకి పసిఫిక్ మహాసముద్రంలో కొనసాగుతున్న LA-NINO ప్రభావం వల్ల మనకి చలి విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. చలి విపరీతంగా పెరగడం వల్ల మనకి పది ఇరవై పది నుంచి ఇరవై డిగ్రీలు పడిపోయే అవకాశాలు ఉన్నాయి. మనకి నవంబర్ నెలల్లో పది ఇరవై డిగ్రీలు పడిపోయే అవకాశాలు ఉన్నాయి. పడిపోవడం వల్ల మనకి రాబోయే చలి విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో అల్పపీడనం వచ్చే అవకాశాలు ఉన్నాయా? నవంబర్ ఇరవై రెండో తేదీ నవంబర్ ఇరవై తేదీ కల్లా అల్పపీడనం వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ ఇరవై రెండో తేదీ వాయుగుండంగా తుఫాన్గా వచ్చే అవకాశ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ తుఫాన్ మారిన తర్వాత మనకి దక్షిణ కోస్తాంధ్ర, తమిళనాడు తీర ప్రాంతాల దగ్గరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి అంటే మనకి నవంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీ కల్లా మనకి తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి నవంబర్ ఇరవై నాలుగో తేదీ కల్లా అది దక్షిణ కోస్తాంధ్ర, మనకి తమిళనాడు తీర ప్రాంతాల్లో తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. అది తుఫాన్గా మారుతుందా వాయుగుండంగా మారుతుందా అనేది ప్రస్తుతానికి అంచనా వేయలేము. కాబట్టి మనకి వాయుగుండం వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. వాయుగుండంగా తీరం దాటుతుందా, ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. వాయుగుండం అది తుఫాన్గా తీరం దా దాటితే దాని ప్రభావం మనకి దక్షిణ కోస్తాంధ్ర, తమిళనాడు తీర ప్రాంతాల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ ఇరవై ఇరవై తేదీ నుంచి భారీ వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీ, ఇరవై ఐదో తేదీ భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందరూ జాగ్రత్తగా ఉండండి. రాయలసీమ జిల్లాలో సత్యసాయి, హిందూపురం, కడప ఈ ప్రాంతాల ఈ ప్రాంతాల భారీ వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే కర్నూలు, నంద్యాల అక్కడక్కడ తేలపాటి జిల్లాలో పడే అవకాశాలు ఉన్నాయి. అనంతపురం జిల్లా కూడా వర్షాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ వాయుగుండం దిశ పెట్టి అనంతపురం జిల్లాలో వర్షాలు పెరుగుతాయా తగ్గుతాయా అనేది రాబోయే వాయుగుండం ప్రభావం వల్ల ఉంటుంది.
ఉండబోతుంది. కాబట్టి మనకి రాబోయే రోజుల్లో నవంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి నెల్లూరు, ప్రకాశం, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీల్లో మనకి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. మనకి రాబోయే రోజుల్లో వరద వచ్చే అవకాశాలు ఉన్నాయా? నవంబర్ ఐదో తేదీ నుంచి నవంబర్ పదిహేను, పదహారో తేదీ వరకు మనకి వర్షాలు కురవకపోవడం ప్రధాన కారణం. వర్షాలు ఇవన్నీ ఒకే రోజు ఒకేసారి వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మనకి నెల్లూరు ముప్పై ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. నెల్లూరు, ప్రకాశం జిల్లాలో మరొకసారి ముప్పై సెంటీమీటర్ల, నలభై సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకి భారీగా వరద వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తమిళనాడు చెన్నై తీర ప్రాంతాల్లో కూడా సూళ్లూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి, తిరుమల, తిరుపతి కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పెరగడం వల్ల మనకి వరద వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తిరుమల, తిరుపతి కూడా వరద వచ్చే అవకాశాలు ఉన్నాయి. అక్కడ భక్తులు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. తిరుమల గారి కందలు గారి జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈసారి మనకి తిరుమల జరిగిపోయేది భారీ వర్షాల వల్ల మనకి చాలా నష్టం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వాయుగుండం ఎంత ఎక్కువ ప్రభావం చూసేది తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల, కడప జిల్లాల భారీగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈదురుగాలులు కూడా వీసే అవకాశాలు ఉన్నాయి. డెబ్బై ఎనభై కిలోమీటర్ల ఈదురుగాలులు వీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాన్ని ఒక తుఫాన్గా మారిన తర్వాత అది తుఫాన్గా మారుతుందా లేదా అనేది ప్రస్తుతం అంచనా లేని పరిస్థితి. మరో ఐదు రోజుల సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ వారం రోజుల సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ వారం రోజుల తర్వాత తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయా? పెను తుఫాన్ రాబోతుందా, తక్కువ తుఫాన్ రాబోతుందా, ఎక్కువ తుఫాన్ రాబోతుందా? మనకి హిమాలయ వీచే గాలులు, రాజస్థాన్, గుజరాత్ గాలి ప్రభావం వల్ల తుఫాను అడ్డుకోవచ్చు. ఇది అడ్డుకో అడ్డుకోవడం వల్ల మనకి తుఫాన్గా బలహీనంగా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి రాబోయే రోజుల్లో బలహీనంగా పడే అవకాశాలు ఉన్నాయా, బలంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి? మనకి నవంబర్ చివరి వారంలో జరిగిపోయేది మనకి వరద వచ్చే అవకాశాలు గ్యారంటీగా ఉంది. నవంబర్ ఇరవై తేదీ నుంచి వర్షాలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. చలి కూడా తగ్గుముఖం పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఉత్తర బంగాళా ఉత్తర భారతదేశం నుంచి వీస్తున్న చలిగాలుల వల్ల మనకి పూర్తిగా తగ్గుముఖం పెట్టే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ పదిహేను, పదహారు, పదిహేడవ తేదీ లోపల మనకి చలి పూర్తిగా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర కూడా, తెలంగాణ ఈ ప్రాంతాల్లో కూడా చలి తగ్గే అవకాశాలు ఉన్నాయి. చలి తగ్గడం వల్ల మనకి అల్పపీడనం వాయుగుండంగా తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ తుఫాన్ వచ్చిన తర్వాత మనకి ఎక్కడ తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి అనేది మనకు మరొకసారి వీడియో కలిస్తే నవంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి నెల్లూరు జిల్లాలో అధికంగా భారీ వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. రైతులు జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. నవంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి నెల్లూరు, ప్రకాశం, గుంటూరు.